సీమాంధ్ర పాలకులకి తొత్తుగా నిలిచాడు. ఏనాడు తెలంగాణ కోసం ఉద్యమించని ఈ రేవంత్ సర్కారు ఇవాళ ఇచ్చిన హామీలని నిలబెట్టుకోవడానికి జవాబుదారీతనం ఉంటుందని గుర్తించాలా? నువ్వు తెలంగాణ జరూర్ ఆనా అని నీ టూరిజం శాఖతో పిలుపునిచ్చి ఇవాళ మే 7 నుండి ప్రపంచ సుందరి పోటీలకి హైదరాబాద్ ని వేదిక చేస్తున్నావు. ఇవాళ తెలంగాణ ఎన్నడూ కోరని నీకు, తెలంగాణ ప్రజల ఆంక్షలు పడి నీకు, ఈ తెలంగాణ ప్రజల డిమాండ్లు పడతలేవు. కాబట్టి ఇవాళ మేము నువ్వు ఇచ్చిన హామీలేందో గుర్తు చేసుకో, నీ 6 గ్యారంటీలేందో గుర్తు చేస్తామని చెప్పి ఇవాళ గ్రామాల నుండి తరలి వచ్చారు ప్రజలు. 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ఇస్తాను అయ్యా. 7వ గ్యారంటీ ప్రజాస్వామిక పాలన, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన చేస్తాను. గత పాలకులు ప్రజాస్వామిక హక్కుల్ని హరించి వేశారు, ప్రజల గొంతుకును చిదిమేశారు, సమూహాలని కదలని లేదు అని చెప్పి చాలా మాట్లాడినావు. మా ఎంబడొచ్చినావు ఇదే ధర్నా చౌక్లో ప్రతిపక్షాలుగా ఇదే ధర్నా చౌక్లో ఎర్ర జెండాలు పోరాడినప్పుడు వామపక్ష విప్లవ పార్టీలతో కలిసి పోరాటాలకు వచ్చావు. మరి ఇవాళ నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమైనాయి? నీ 6 గ్యారంటీలు అమలు చేయడంలో లేదా నువ్వు ఇవ్వ గ్యారంటీ అమలు అవుతున్నాయి ఈ రాష్ట్రంలో. 6 గ్యారంటీలు ఇచ్చినావు, మద్యం గ్యారంటీ ఇవ్వలే, మందు గ్యారంటీ ఇవ్వలే, గంజాయి గ్యారంటీ ఇవ్వలే. తెలంగాణ అంతా గంజాయి మారుతుంది, మాదక ద్రవ్యాలు, మందు, ఇవాళ గ్రామాల్లో సైతం డ్రగ్స్ వస్తున్నాయి. గంజాయి మత్తుతో, మద్యం మత్తుతో తెలంగాణ అంతా కూడా నువ్వు ఏ గ్యారంటీ ఇచ్చినావని ఇవాళ ఈ రాష్ట్రాలలో మద్యం మత్తులో ముంచెత్తుతున్నావు. తెలంగాణ ప్రజల ఉపాధి, తెలంగాణ ప్రజలు ఇవాళ మొత్తం తెలంగాణ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ప్రక్క రాష్ట్రాల వాళ్ళు బీహార్, యూపీ, గుజరాత్ అనేక రాష్ట్రాల వాళ్ళు చిన్న పని నుంచి చేతి వృత్తుల కాడి నుంచి అన్ని పనులు వాళ్ళు చేస్తున్నారు. ఛాయ్ అమ్ముకోనిక పనికిరారా తెలంగాణ వాళ్ళు? ఇల్లు కట్టడానికి పనికిరారా? మొత్తం ముంబై నగరాన్ని కట్టింది తెలంగాణ కూలీలు. ముంబై నగరం నిర్మించింది మొత్తం పాలమూరు లేబర్ అని మనం తెలంగాణ ఉద్యమంలో చెప్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో ముంబై పోయి సూరత్ పోయి మాట్లాడినావు. ఇవాళ తెలంగాణలో కూలీలు ఎవరు? మొత్తం పక్క రాష్ట్రాల కూలీలు, ఇతర రాష్ట్రాల కార్మిక వర్గం ఎక్కడ ఉన్నా మనం గౌరవిద్దాం. కానీ తెలంగాణ ప్రజల ఉపాధి భద్రత సంగతి ఏమైంది? ఏ ఏ పథకం దగ్గర ఉంది తెలంగాణ ఉపాధి కోసం? హౌసలోని పని, కంసలోని పని, టైల్స్ పని, అన్ని పనులు పక్క రాష్ట్రాలు వచ్చి చేస్తే తెలంగాణ ప్రజలు ఏం పెడతారు, ఏం పని చేసుకుని బతుకుతారు? ఉచితాలతో బతికితే సరిపోయిందా? నీ ఉచితాలతో వాళ్ళ బతుకులు వెళ్ళాలనా? ఉపాధి హామీ, ఉపాధి భద్రత ఇవ్వకుండా, ఆత్మగౌరవంగా జీవించే హక్కును గుర్తించకుండా, ప్రజలు పని ఆత్మగౌరవ వేతనం పని నువ్వు తెలంగాణ పాలన అడుక్కు తినే పాలన చేయవలసిన అవసరం లేదు. తెలంగాణ ప్రజల్ని ఉచితాలతో ఉచితంగా బస్ ఎక్కి నువ్వు ఇచ్చే ఉచితాలతో బతకాలని కోరుకుంటే నీకు నువ్వు ఇవాళ నువ్వు ఇంకో దొర పరిపాలన కొనసాగించినట్లే అని చెప్తూ, మరో ముఖ్యం, ఇవాళ ఈ వేదికని అందాల పోటీల వేదికగా మారుస్తున్నావు. తెలంగాణ ప్రజలు ఇవాళ ఈ హైదరాబాద్ లో ఏ సమస్యల్ని ఎత్తి చూపించారో పట్టించుకోలేదు. కానీ భారతదేశంలో తెలంగాణని ఆదర్శంగా నిలబెట్టడానికి ప్రపంచ సుందరి పోటీలు ఇక్కడ నడిపిస్తానని మే 7 నుంచి మే 31 వరకు 72వ ప్రపంచ అందాల పోటీలు నడపడానికి తెలంగాణ హైదరాబాద్ ని వేదిక చేసి ఇవాళ తెలంగాణ ప్రైడ్, తెలంగాణ ప్రతిభను చాటుతున్నావు. రేవంత్ రెడ్డి, నువ్వు గుర్తు పెట్టుకో, అందాల వేదికలు పెడితే తెలంగాణ ప్రతిభ కాదు. ఇక్కడ ఆత్మహత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, హింస పెరిగిపోతుంది, మద్యం మత్తులో కుటుంబాలు కూలిపోతున్నాయి, రైతాంగం ఆత్మహత్యలతో చనిపోతున్నారు. నువ్వు ఇచ్చే గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా, చేసిన పనులు కూడా నువ్వు చేయక రైతాంగం ఆత్మహత్యలకు పాలవుతుంది. ఇవన్నిటికీ కూడా తెలంగాణ వేదిక అవుతుంది. బతుకు లేక, తిండి లేక ఇవాళ తెలంగాణలో హైదరాబాద్ లో స్థానిక ప్రజలకు ఉపాధి లేక నువ్వు హైదరాబాద్ ని వేదిక మార్చి ప్రపంచ సుందరి పోటీలకు వేదిక మారుస్తున్నది మురిస్తే సరిపోదు. తెలంగాణ ప్రజల చైతన్యం, తెలంగాణ ప్రజల ఆకాంక్షను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్తూ సెలవు. సీమాంధ్ర పాలకులకి తొత్తుగా నిలిచాడు. ఏనాడు తెలంగాణ కోసం ఉద్యమించని ఈ రేవంత్ సర్కారు ఇవాళ ఇచ్చిన హామీలని నిలబెట్టుకోవడానికి జవాబుదారీతనం ఉంటుందని గుర్తు.